ఈ పద్ధతిలో సైడ్ ఫిట్టింగ్ చేసి చూడండి, కరెక్ట్గా వస్తుంది. నేను ఇలా ట్రై చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ నడుం పార్ట్ ఉంటుంది కదా, నడుం పార్ట్ని సగానికి ఫోల్డింగ్ చేసుకోండి. అంటే మొత్తం కుట్టేశాక మనం జాయింట్స్ అన్నీ వేసేసుకుని, నడుం బట్టి వేసేసుకుని, షోల్డర్స్ జాయింట్స్ అన్నీ అయిపోయాక ఇలా సమానంగా ఫోల్డింగ్ చేసుకున్నాక మనం ఒక్కసారి ఆది బ్లౌజ్తో చూడండి, ఇక్కడ హ్యాండ్స్ కూడా జాయింట్ చేసేసాను. ఒక్కసారి మనం ఆది బ్లౌజ్తో కొలుచుకుందాము. డాట్స్ కూడా వేసేసానండి, మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది. ఓన్లీ సైడ్ ఫిట్టింగ్ అనమాట. సైడ్ ఫిట్టింగ్ కోసం చిన్న నాకు తెలిసిన ఒక టిప్ అయితే చెప్తున్నాను. నేను వేరే మెథడు ఫాలో అయ్యేదాన్ని, ఈసారి ఇలా ట్రై చేశాను అనమాట. చూడండి, ఇక్కడ నడుమును కూడా సగానికి ఫోల్డింగ్ చేసి ఆది blouse నడుము ఉంటుంది కదా, దాన్ని కూడా సగానికి ఫోల్డింగ్ చేసుకుని కరెక్ట్గా మనం కుట్టిన ఈ ఆది మన blouse ఉంది కదా, దాని మీద పెట్టి చూడండి. కరెక్ట్గా కుట్టు అనేది ఎడ్జ్ ఎక్కడికి వచ్చిందో చూసుకోండి. ఆది blouse యొక్క కుట్టు చివరి కుట్టు, అదే ఫస్ట్ ఖర్చుల దగ్గర ఉంటుంది కదా, ఆ కుట్టు మనం మన blouse పైన మార్క్ అయితే వేసుకోవాలన్నమాట. అలా టూ సైడ్స్ కూడా వేసుకోవాలి. నడుముకి అటు ఈ పక్కన ఒక లైను, అటు పక్కన ఒక లైను, అంటే బ్యాక్ సైడ్కి అనమాట. అంటే మనం టూ సైడ్స్ జాయింట్స్ వేస్తాం కదా, అందుకు. అలాగే సేమ్ మెథడ్ ఫ్రంట్ పార్ట్ని కూడా ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టి చూసుకోండి. ఆది బ్లౌజ్ని మనం కుట్టిన blouse మీద పెట్టి ఒకసారి చూసుకుని ఒక లైన్ అయితే వేయండి. ఇప్పుడు మనకి సేమ్ ఫ్రంట్ పార్ట్కి కూడా టూ సైడ్స్ కూడా వేసుకోండి. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ మీద వచ్చిన లైను అలాగే ఫ్రంట్ పార్ట్ మీద వచ్చిన లైన్ ఒక దాని మీద ఒకటి పెట్టుకోవాలి. రెండు ఈక్వల్గా ఉండాలి, కదలకపోకుండా. ఇలా పిన్ పెట్టేస్తున్నాను మీకు తెలియడం కోసము. అది ఫిట్టింగ్ క్రింద నడుము దగ్గర ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుందండి. ఇక మన పైన హ్యాండ్ యొక్క లూజ్ అన్నీ కూడా ఆది బ్లౌజ్తో తీసుకుని మీరు హ్యాండ్ యొక్క లూజు మార్క్ చేసుకోవాలి ఫస్ట్. తర్వాత ఆర్మ్ ఉంటుంది చూడండి, హ్యాండ్ యొక్క లూజ్ ఇక్కడ నేను ఏ విధంగా తీస్తున్నాను. ఇక్కడ నడుము ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర హ్యాండ్ యొక్క ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఫోల్డింగ్ దగ్గర నుంచి మనకి హ్యాండ్ యొక్క ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, అటువైపు నుంచి ఫస్ట్ కుట్టు, ఆ కుట్టుకి ఒక మార్క్ పెట్టుకోండి. తర్వాత ఆర్మ్ అంటే మన చంక దగ్గర షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఇక్కడ హ్యాండ్ జాయింట్ ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, అక్కడ వరకు ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. అక్కడ వరకు ఎంతవరకు ఉందో చూసుకుని అక్కడికి ఒక మార్క్ పెట్టుకోండి. మీరు టేప్తో కొలుచుకునైనా పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా ఆది బ్లౌజ్తో అయినా పెట్టుకోవచ్చు. ఈ విధంగా చూసుకుంటే మనకి ఎక్కడ ఒక పాయింట్ వస్తుంది. అక్కడ మనం హ్యాండ్ యొక్క లూజ్ పాయింట్ తీసాము, అలాగే ఇక్కడ ఆర్మ్ యొక్క లూజ్ పాయింట్ తీస్తున్నాము. ఫస్ట్ కుట్టు దగ్గరికి మార్క్ పెట్టుకోండి. ఇప్పుడు హ్యాండ్ దగ్గర నుంచి క్రింద వరకు ఒకటే లైను వేసుకోవాలన్నమాట. మనకి ఆటోమేటిక్గా ఒక స్ట్రైట్ లైన్ అనేది ఫార్వర్డ్ ఫామ్ అవుతుంది. చూడండి, ఇక్కడ మనము ఇక్కడ క్రింద పెట్టుకునేటప్పుడు రెండు ఈక్వల్గా పెట్టుకోండి, అప్పుడు మనకి బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ బాగా తెలుస్తుంది. ఇక్కడ హ్యాండ్ స్టార్టింగ్ దగ్గర నుంచి ఇప్పుడు మన ఆర్మ్ లూజ్ పెట్టాం కదా, అక్కడికి క్రాస్గా వచ్చేయాలన్నమాట. మనకి ఎలాగైనా క్రాస్ వస్తుందండి. అక్కడ లూజ్ కొంచెం తక్కువ ఉంటుంది, ఆర్మ్ దగ్గర లూజ్ ఎక్కువ ఉంటుంది కదా. ఇప్పుడు మనము క్రింది వరకు అదే లైన్ మీద నుంచి, ఇప్పుడు చంక దగ్గర నుంచి వచ్చింది కదా లైను, అక్కడ నుంచి క్రింద కుట్టేసుకుంటే సరిపోతుందండి. మనకు ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.